ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము. మనం సృష్టించబడిన ఉద్దేశము నెరవేరటానికి మనము కొంత విలువను చెల్లించాల్సి ఉంటుంది. ఇతరులు చేసే పనులను నీవు చేయలేకపోవచ్చు, వారు చూసే వాటిని చూడలేకపోవచ్చు, లేదా వారు వ్యాపారం చేస్తున్నట్టుగా నీ వ్యాపారాన్ని కూడా నీవు చేయలేకపోవచ్చు. ప్రతిసారి నీవు సరైన పని చేయడానికి ఇంకా అదనపు మైళ్ళు వెళ్ళవలసి వస్తుంది. అయినా కానీ నీవు వేరొకరి వెనుక ఎందుకు మాట్లాడావో, లేదా నీవు వారితో కలిసి ఎందుకు పనిలో జాప్యం చేయవో, లేదా కొన్ని విషయాల గురించి నీవు వారితో కలిసి ఎందుకు పాలు పొందలేవో అనే విషయాలు ఇతరులకు అర్థం కాకపోవచ్చు. అయినా వారికి న్యాయం తీర్చటం మన పని కాదు. కానీ వారిలా మనము మారలేము. నీ ప్రమాణాన్ని నీవు తగ్గించుకోలేవు. మరొకరు నీ గురించి ఏమనుకుంటున్నారో అనే దానికంటే నీ పైనున్న దేవుని ఆశీర్వాదానికి విలువనివ్వు. నీకు ఏదైనా మంచిగా అనిపించకపోయినా, లేక దాని గురించి నీవే మాట్లాడవలసి వచ్చినా, అది ఎందుకు మంచిదోనని సాకులు చెప్పవలసి వచ్చినా, అది నీకు విలువైనది కాదు. నీవు వెళ్తున్న ఉన్నత మార్గమున ఎన్నటికీ నీవు తప్పు చేయవు. కనుక నేను చిత్తశుద్ధి గల వ్యక్తిని మరియు నేను చేసే ప్రతి పనిలో దేవుణ్ణి గౌరవిస్తాను. దేవుడు చెప్పిన దాన్ని గురించి నేను రాజీ పడను అని నీ మనసును స్థిరపరచుకో. దేవుడిచ్చే ప్రతిఫలము పొందే వ్యక్తిగా ఉండు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను నా దృష్టిని మీపై నిలిపి సరైనది చేసినప్పుడు మీరు నన్ను లోపల నుండి మార్చుచున్నందుకు మీకు వందనములు. నేను రాజీ పడాలన్న ఒత్తిడికి లోనవ్వను మరియు మరొకరిని సంతోషపెట్టడానికి నేను నా స్థాయిని తగ్గించుకొనను. నాపై మీ దయ నుంచుమని, సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.